జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలన మీద అవిశ్రాంత పోరాటం చేసినటువంటి మన మాజీ ఐపీఎస్ శ్రీ ABVenkateswaraRao గారిని ఆహుతులను ఉద్దేశించి తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరికీ గౌరవనీయులు, మనందరం అభిమానించేటువంటి షరీఫ్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వచ్చిన ఆహుతులందరికీ నమస్కారాలు. క్లుప్తంగా ముగిస్తాను, చాలామంది ఎక్కువ మాట్లాడాల్సి ఉంది కాబట్టి. ఆలపాటి సురేష్ గారితో నా పరిచయం ముప్పై ముప్పై సంవత్సరాల నాటిది. మహబూబ్ నగర్ జిల్లాలో మొదలైనటువంటి పరిచయం ఈ ముప్పై సంవత్సరాలుగా ఆయన ఎక్కడున్నా నేను ఎక్కడున్నా కానీ మా స్నేహం కొనసాగుతూ ఉంది. ఆయన అవడానికి మన కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ ప్రాంతం నుంచి వచ్చినప్పటికీ ఆయన వృత్తి ధర్మంలో భాగంగా ఎక్కువ తెలంగాణ జిల్లాల్లోనే పనిచేశారు, హైదరాబాద్లోను. ఇక్కడ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు కాబట్టి సురేష్ కుమార్ గారి విశిష్టతను గురించి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సురేష్ కుమార్ గారు మారుతున్నటువంటి మీడియా వ్యాపార లాభ నష్టాలు అన్నిటికీ, ఆ ఆటుపోటులు అన్నిటికీ ఆయన కూడా గురైనటువంటి మనిషి. చాలాసార్లు ఉద్యోగం సడన్గా ఊడిపోయేది, చాలా నెలలు, కొన్నిసార్లు సంవత్సరాల పాటు ఇంకొక ఉద్యోగం కోసం ఎదురు చూడాల్సి వచ్చేది. చాలాసార్లు ప్రఖ్యాత మీడియా సంస్థల్లో ఉద్యోగం ఇచ్చి కూడా ఆయన ముక్కుసూటితనాన్ని భరించలేక, వాళ్ళు చెప్పింది ఈయన చేయలేక సైలెంట్గా బయటకు వచ్చేవాళ్ళు. ఇన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా జీవితంలో వారి సతీమణి ఇందిరా గారు ఇల్లు ఎలా నడిపేవారో తెలీదు, పిల్లల్ని ఎలా పెంచేవాళ్ళో తెలియదు. కానీ ఈయన నాకు ఉద్యోగంలో ఉన్నప్పటికంటే ఉద్యోగం లేని పరిస్థితిలోనే ఎక్కువ కాలం కనబడేవాళ్ళు. ఇది సగటు జర్నలిస్టుల జీవితం. మనం తిట్టుకుంటాం కానీ వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఆటుపోట్లు అలా ఉంటాయి.
ఏమాత్రం ఉద్యోగ భద్రత లేని వృత్తి జర్నలిస్ట్ వృత్తి. అయినప్పటికీ కూడా నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఇదంతా ఎందుకంటే ఆయన సినిమా కష్టాలు మీకు చెప్పడం కోసం కాదు. ఇన్ని ఇబ్బందులు పడి కూడా సురేష్ కుమార్ గారి చేతి వెంట రాత వెంట కానీ నోటి వెంట కానీ ఏనాడు ఒక అపభ్రంశాన్ని కానీ ఒక అపశబ్దాన్ని కానీ ఒక అపసవ్యమైనటువంటి ఎనాలసిస్ని కానీ పరిశీలన కానీ విశ్లేషణ కానీ నేనేనాడు చూడలా. వృత్తి ధర్మానికి, వృత్తిలో ఉండాల్సిన విలువలకి ఇన్ని ఇన్ని సంవత్సరాలు కూడా ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కట్టుబడి ఉన్న మనిషి ఆయన. అది మనం ఆయన దగ్గర నుంచి చూసి గర్వించాల్సిన విషయం. మన కృష్ణా జిల్లా వాసి ఇంత గొప్ప ఆయన అయినందుకు. ఇప్పుడిప్పుడే వృత్తిలో ప్రవేశిస్తున్నటువంటి జర్నలిస్టులు కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం అది. మీకందరికీ కూడా తెలుసు, అమరావతి విషయంలో పరకాల ప్రభాకర్ గారు ఒకసారి ఒక గంట సేపు నిడివి ఉన్నటువంటి డాక్యుమెంటరీ చేశారు. ఆ తర్వాత సిమిలర్ లైన్స్లో ఆలపాటి సురేష్ గారు కూడా ఒక డాక్యుమెంటరీ చేశారు. ఆయన దగ్గర డబ్బులుండి చేయలా, కా కానీ ఎన్నో ఇబ్బందులు పడి ఇది అవసరం అని చెప్పి ఫీల్ అయ్యి చేశారు. అలాగే ఆయన విధ్వంసం పుస్తకంలో అమరావతి ఉద్యమంలో జరిగినటువంటి ప్రతి కీలక మలుపుని ప్రస్తావించి దాన్ని సరైనటువంటి దృక్కోణంలో విశ్లేషణ కూడా రాశారు. చివరిలో ఎలక్షన్ కొద్ది రోజులు ఉందనంగా జగన్మోహన్ రెడ్డి గారి వికృత వ్యక్తిత్వంలో ఉన్నటువంటి వివిధ రకాలైన కోణాలని ఒక్కటొక్కటిగా విశ్లేషించి వాటి గురించి వీడియోలు చేశారు. స్క్రిప్టు ఇద్దరు ముగ్గురు కలిసి రాసేవాళ్ళు. స్క్రిప్టులో ఎన్ని కఠిన పదాలు, పరుష పదాలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఫైనల్గా ఆయనదే డెసిషన్, ఏది ఉంచాలో ఏది తీసేయాలో చెప్పేది ఆయన కాబట్టి, ఆయన పేరు మీద వీడియో వెళ్తుంది కాబట్టి ఆయన చాలా పక్కాగా ఎక్కడా కూడా ఒక అపశబ్దం లేకుండా, ఎవరో ఆక్షేపించడానికి వీలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి వికృత రూపాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. అంటే జర్నలిజంలో మీరు ఎంత ఒత్తిడిలో ఉన్నప్పటికీ, పరిస్థితులు ఎంత ఉద్విగ్నంగా ఉన్నప్పటికీ కూడా మీ సంయమనాన్ని కోల్పోకూడదు అని చెప్పి ఆయన ఆయన రాతల ద్వారా, చేతల ద్వారా, వీడియోల ద్వారా నిరూపించారు అని మీ అందరికీ గుర్తు చేయడం కోసం తెలియజేస్తున్నాను. మిత్రులు గోనుగుంట్ల కోటేశ్వరరావు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన రాసిన విధ్వంసం పుస్తకం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి లైబ్రరీలోనూ తప్పనిసరిగా ఉండాల్సినటువంటి పుస్తకం. దానికి అవసరమైనటువంటి చర్యలు ఆయన తీసుకోవాలని చెప్పి నేను వ్యక్తిగతంగా కూడా కోరుతున్నాను. అలాగే రాయపాటి శైలజ గారు చేసినటువంటి పనులన్నీ మనం మళ్ళా తిరగతోడాల్సినటువంటి అవసరం లేదు. ఆవిడ ఎన్నో కష్ట నష్టాలకి ఆమెకి వ్యక్తిగతంగా ఏ అవసరం లేకపోయినప్పటికీ కూడా అమరావతి మహిళలతో ఉండి తోడుండి నడిపించారు. వారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, మిత్రులారా, చివరిగా ఒక్క మాట. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో విధ్వంసాన్ని మనందరం కళ్ళకు కట్టినట్టుగా చూసాం. రాష్ట్రం అంతా చూసింది, మనమే కాదు. కానీ ఇక్కడ ఈ సభలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆ విధ్వంసానికి బాధితులు కూడా అయ్యారు. ఆ విషయాన్ని మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా ఆ మాన్స్టర్ యొక్క పడగ నీడ ఈ రాష్ట్రం మీద పడకూడదు అనే ఖచ్చితమైన దృఢమైన సంకల్పంతో మీరు ఈ రోజు నుంచి కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, Jagan never again, Jagan never again అనే నినాదాన్ని మీ గుండెల్లో నుంచి బయటకు పోనీయకుండా దాన్ని పాత రోజుల్ని, పాత గాయాల్ని గుర్తు చేసుకుంటూ తర్వాత తరాల వాళ్ళకి గుర్తు చేస్తూ ఇంతటి దుష్పరిమాణ ఇంతటి ఇంతటి దుష్పరిపాలనని మళ్ళా మనం ఎప్పటికీ చూడకూడదని చెప్పి పొద్దున్నే లేచి దేవుడికి కూడా దండం పెట్టుకుంటూ, అలాగే ఆ రోజున చాలా క్రిటికల్ సమయంలో అసెంబ్లీలో ఉన్నటువంటి మెజారిటీతో మూడు రాజధానుల బిల్లుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మృగప్రాయమైన ప్రయత్నాలు జరిగినప్పుడు ఒంటరిగా దాన్ని తన శరీరాన్ని అడ్డువేసి ఎన్ని తిట్లనైనా భరించి ఆ బిల్లుని సరైనటువంటి సమయంలో, కీలకమైన సమయంలో ఆపినటువంటి షరీఫ్ గారిని కూడా మనం ఎప్పటికీ గుర్తు చేసుకోవాలని తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ దుష్పరిపాలన మళ్ళా రాకుండా ఎవరేం చేయగలరో అది ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించి చేయాలని చెప్పి తెలియజేస్తూ సురేష్ గారికి నా అభినందనలు. జర్నలిస్టు విలువల్ని పెంపొందింపజేయడంలో ఆయన తప్పకుండా పనిచేస్తారనే నమ్మకంతో ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు. నమస్కారం.